కన్న కూతురని కనికరంగానే లేకుండా కన్న కూతురు మీద వశీకరణ ప్రయోగం చేసిన తల్లి. ఎందుకు చేసింది, ఏంటి అనేది ఫుల్ స్టోరీ తెలుసుకునే ముందు please make sure to subscribe. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నా పేరు అనుష. మా తోడి కోడలికి జరిగిన ఇన్సిడెంట్ ఇది. మా తోడి కోడలి పేరు భాగ్య. తను మా మరిది ఓ ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్లో ఉన్నారు. టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి లవ్ స్టార్ట్ అయింది. టెన్త్ క్లాస్ స్టార్టింగ్లో భాగ్య వాళ్ళు ఇద్దరు, భాగ్య ఇంకా వాళ్ళ అన్నయ్య. అయితే టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఒక ఫ్రెండ్ లాగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేది. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మతో కానీ మాట్లాడేవాడు మా మరిది. మా మరిది పేరు నరేష్. అలా చాలాసార్లు నరేష్ భాగ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. టూ త్రీ డేస్కి ఒకసారి, టూ త్రీ డేస్కి ఒకసారి అలా వెళ్ళేవాడు. అంటే అందరు ఫ్రెండ్స్ అందరితోనే కలిసి వెళ్ళేవాడు. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మతో సరదాగా మాట్లాడడం, అలా వాళ్ళ అమ్మకి అంటే బాగా నచ్చాడు ఆ అబ్బాయి. కానీ అది ఆ విషయం నరేష్కి తెలీదు, భాగ్యకి తెలీదు, వాళ్ళ అమ్మ ఎవరికి చెప్పలేదు. కానీ భాగ్య వాళ్ళ అమ్మకి తెలిసింది, ఇక్కడ భాగ్య నరేష్ని ఇష్టపడుతుందని చెప్పి. ఆ అబ్బాయి మన కాస్ట్ కాదు, వదిలే, ఇంకా డాడీ తిడతారు అది అని చెప్పి వాళ్ళ అమ్మ అమ్మ భాగ్యకి నచ్చజెప్పాలని చూసింది. కానీ తను అసలు ఒప్పుకోలేదు. నేను డాడీతో నేను మాట్లాడుకొని నేను ఒప్పించుకుంటాను అని చెప్పి భాగ్య మొండిగా ఉంది. అలా ఫైవ్ సిక్స్ ఇయర్స్ గడిచాయి. వాళ్ళు డైలీ కాల్స్లో మాట్లాడుకునేవాళ్ళు లేట్ నైట్ వరకు. అది వాళ్ళమ్మ చూస్తూ ఉండేది. వాళ్ళ అమ్మకి అసలు నచ్చేది కాదు. వాళ్ళమ్మ ఎందుకో తనకి నరేష్ నరేష్ అంటే ఇష్టం అని చెప్పి చెప్పాలి అని అనిపించింది, కానీ ఎప్పుడు చెప్పలేదు. మేము డిగ్రీలో ఉన్నప్పుడుగా నరేష్ మా ఇంటికి వచ్చేవాడు. అప్పుడు మా అమ్మతో మాట్లాడేవాడు. మా అమ్మ కానీ నరేష్తో బాగా మాట్లాడేది, ఫ్రెండ్లీగా ఉండేది. నరేష్ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. అయితే వాళ్ళకి తెలియదు అనమాట, వాళ్ళ అమ్మ మైండ్లో ఇలా నెగిటివ్ థాట్స్ ఉన్నాయని వాళ్ళకి అసలు తెలీదు. కొన్ని డేస్కి నరేష్ ఇంకా భాగ్య అంటే నరేష్కి ఒక జాబ్ వచ్చింది, ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నాడు. ఇంకా మ్యారేజ్ చేసుకోవాలి, ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా అని చెప్పి మ్యారేజ్ కోసం ఇంట్లో మాట్లాడాలి అని ట్రై చేశారు. కానీ వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. నేను ఒప్పుకోను, మా అన్నయ్య వాళ్ళ కొడుకుతో నీకు పెళ్లి చేస్తాను అని చెప్పి భాగ్యతో చెప్పింది వాళ్ళమ్మ. కానీ భాగ్య అసలు ఒప్పుకోలేదు. భాగ్య డైరెక్ట్గా వాళ్ళ నాన్నగారితోనే మాట్లాడింది. నాన్నగారితో మాట్లాడి ఒప్పించింది, వేరే కాస్ట్ అయినా పర్లేదు అని చెప్పి వాళ్ళ ఫాదర్ గారు అన్నారు. కానీ వాళ్ళ అమ్మకి అసలు ఇష్టం లేదనమాట. భాగ్య వాళ్ళ డాడీని ఒప్పించిన తర్వాత భాగ్య వాళ్ళ అమ్మ నరేష్తో ఒకసారి మాట్లాడతాను, కాల్ చెయ్యి అని చెప్పి కాల్ మాట్లాడింది. ఏం మాట్లాడారో తెలియదు కానీ నరేష్ నేను మ్యారేజ్ చేసుకోను అని చెప్పి మాట అన్నాడు భాగ్యతో. భాగ్య ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి భాగ్య నరేష్ని అడిగింది. ఏం చెప్పొద్దు, నేనైతే నిన్ను పెళ్లి చేసుకోను అని భాగ్యతో అన్నాడు అనమాట అబ్బాయి. నాన్నను కానీ ఒప్పించాను నీకోసం అని భాగ్య కొంచెం కన్విన్స్ చేయగానే, మీ అమ్మ నాతో ఇలా మాట్లాడింది, మీ అమ్మకి నేనంటే ఇష్టమంట, నువ్వు చేసుకున్న నేను అంటే మీ ఇద్దరిని హ్యాపీగా ఉండేవాను అని చెప్పి ఎదురులా మాట్లాడింది. ఇంకా నేను పెళ్లి చేసుకొని వస్తే ఆ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది ఏంటి, ఇంకా
ఈ మ్యారేజ్ జరిగిందంటే మీ ఇద్దరిని అసలు కలిసి ఉండనివ్వను, ఏదో ఒకటి చేసి మీకు గొడవలు పెడతాను, లేకపోతే ఏదైనా చేసేస్తాను నేను, నాకైతే ఇష్టం లేదు.
అని రమేష్ భాగ్యతో చెప్పగానే భాగ్య భయపడింది. ఒకసారి ఒక సెకండ్కి తనకి ఏం అర్థం కాలేదు, మా అమ్మ ఏంటి ఇలా చేస్తుంది, మా అమ్మ వాడిని ఇష్టపడడం ఏంటి అని చెప్పి.
భాగ్య ఒక ట్రామాలో ఉంది అనమాట. ఇంకా తనకేం అర్థం కాలేదు. నాన్నకి చెప్తే వాళ్ళిద్దరి మధ్య అంటే అమ్మకి నాన్నకి గొడవలు అవుతాయి అని ఒక చిన్న ఇంటెన్షన్తో వాళ్ళ నాన్నకైతే ఏం చెప్పలేదు. మ్యారేజ్ అయితే ఇంక ఎలా అయినా అతనే చేసుకోవాలి, ఇంక ఇంటికి రాకూడదు అని ఒక డిసైడ్ అయ్యి నరేష్తో మాట్లాడింది మళ్ళీ. కానీ తను అసలు అనుకోలేదు వాళ్ళ అమ్మ తనకి వాళ్ళ హస్బెండ్కి ఇలా మందులు పెట్టిద్దని. వాళ్ళ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కేక్లో వాళ్ళమ్మ ఏదో ఒక పౌడర్ లాంటిది కలిపి భాగ్యకి ఇచ్చింది. అది తిన్న తర్వాత భాగ్య అంటే సడన్గా మ్యారేజ్ చేసుకోను, లేకపోతే వాళ్ళ అమ్మ మాట అంటే వాళ్ళ అమ్మ ఎలా చెప్తే అలా చేస్తుంది, మ్యారేజ్ చేసుకోను అని చెప్పింది. కానీ వాళ్ళ డాడీ ఫోర్స్ చేసి మ్యారేజ్ చేశారు. భాగ్య వాళ్ళ డాడీ ఫోర్స్ చేసి నరేష్తో మ్యారేజ్ అయితే చేసేసారు.
మ్యారేజ్ అయిందే కానీ నరేష్కి అసలు హ్యాపీనెస్సే లేదు. ఇంకా చిన్న చిన్న వాటికే గొడవలు పెట్టుకునేది భాగ్య. వాళ్ళ అమ్మ ఎలా చెప్తే అలా చేసేది. ఎప్పుడు వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడడం చూసి నరేష్కి అర్థమైపోయింది వీళ్ళ అమ్మే కావాలని చేస్తుంది, ఇంకా వాళ్ళ అమ్మ మ్యారేజ్కి ముందే వార్నింగ్ ఇచ్చింది కదా అందుకని చెప్పి. అలా కొన్ని డేస్ గడిచాక భాగ్య ప్రెగ్నెంట్ అని తెలిసింది. అది భాగ్య వాళ్ళ అమ్మకి చెప్పింది. భాగ్యాన్ని ఇంటికి రమ్మని వాళ్ళ డాడీ వచ్చి తీసుకెళ్లారనమాట. ఇంకా భాగ్య వెళ్ళిన టూ త్రీ డేస్కే తనకి మిస్క్యారేజ్ అయిందని చెప్పారు. అప్పటి నుంచి ఇంకా భాగ్యకి అసలు హెల్త్ బాగుండట్లేదు. తను వింత వింతగా అంటే బిహేవ్ చేస్తుంది. అంటే మిస్క్యారేజ్ అయింది అన్న టెన్షన్ కాదు, కానీ తను అన్నం తినట్లేదు, నైట్ నిద్రపోవట్లేదు, నైటు లేచి ఎప్పుడంటే అప్పుడు తిరుగుతుంది, పైకి చూస్తుంది, తన ఫేస్ ఎలాగో అయిపోయింది, మొహం నిండా పింపుల్స్ వచ్చేసాయి. నరేష్ ఇదంతా చూసి తన్ని హాస్పిటల్కి ఇంటికి తిరిగేవాడు. ఇంకా తన్ని చూసుకుంటా ఇంకా డే అంతా తనతోనే ఉండేవాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా. అయితే చాలాసార్లు వాళ్ళ అమ్మ నేను వచ్చి నా దగ్గరుండు నా దగ్గర ఉన్నా నరేష్ అసలు పంపించలేదు తన్ని. ఇంకా వాళ్ళ అమ్మాయి కావాలని ఇలా చేస్తుందేమో, వాళ్ళ అమ్మ ఏమైనా చేస్తుందేమో అని చెప్పి. కొన్ని డేస్కి తను అసలు మరీ పిచ్చిదానిలా అయిపోయింది. అసలు సడన్గా అరవడం, అసలు ఎవరి మీద అంటే వాళ్ళ మీద పడి కొట్టడం, వాళ్ళని చేతిలో ఏమున్నా వాటిని ఇసిరి పడేయడం. ఒకసారి అయితే హ్యాండ్ కట్ చేసుకుంది, బ్లీడింగ్ అవుతుందని చెప్పి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎలాగోలా సేఫ్ అయిపోయింది. ఇదంతా చూసిన తర్వాత వాళ్ళ అత్తయ్య ఇంకా అంటే భాగ్య వాళ్ళ అత్తయ్య దీనికి ఏదో బాగాలేదు, హెల్త్ బాగాలేదు, ఇంకా ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళాలి, దీనికి ఏదో గాలి సోకిందేమో, ఏమైనా చే అయిందేమో అని చెప్పి భయపడతా అంటే తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు చూసిన వెంటనే అతను చెప్పేశాడు, వీళ్ళ అమ్మే ఇలా చేస్తుంది, తిన మీద చేతబడి చేసింది వాళ్ళ అమ్మ అని చెప్పి. మిస్క్యారేజ్ అయింది కానీ తను వాళ్ళ అమ్మ వల్లే అని చెప్పి అతను చెప్పగానే వీళ్ళ అత్తగారికి అసలు ఏం అర్థం కాలేదు. ఎందుకు చేస్తుంది తల్లే కన్న కూతురికి ఇలా ఎందుకు చేస్తుంది అంటే అప్పుడు నరేష్ చెప్తాడు, వాళ్ళ అమ్మ ఇలా పెళ్ళికి ముందు నాతో ఇలా మాట్లాడింది, వాళ్ళ అమ్మ అప్పుడే నాకు చెప్పింది, కానీ భాగ్య నేనంటే ఇష్టం ఉండి నా ఒప్పుకోక నన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇలా పెళ్లి చేసుకున్నాం మేమైతే. మేము అనుకోలేదు వాళ్ళ అమ్మ ఇలా చేతబడి చేసిద్ది అని చెప్పి. ఆయన కొన్ని ఉపాయాలు చెప్పాడు, కానీ అవి ఎక్కడికి ఫలించలేదన్నమాట. కొన్ని డేస్కి తనకి హెల్త్ బాగాలేక తనైతే చనిపోయింది. తనకి ఇలా జరిగిన తర్వాత నరేష్ ఇంకోసారి పెళ్లి గాని చేసుకోలేదు. ఇంకా వాళ్ళ అమ్మ కానీ సడన్గా హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి ఇంటికి తిరుగుతుందంట.
ఇదంతా జరిగిన తర్వాత అంటే వాళ్ళ అమ్మతో వెళ్ళి ఒకసారి మాట్లాడాడు నరేష్. ఎందుకు చేశారు అది ఇది ఏంటి అంటే, నేను మా వారిని వదిలేసి వచ్చేస్తాను నీతో, నువ్వు నన్ను చూసుకుంటావా అని చెప్పి మాట్లాడింది. ఇంకా అది వినగానే నరేష్‌కి కోపం వచ్చి వాళ్ళ అమ్మ మీద కొట్టాడు. ఇలాంటి స్టోరీ వినడం ఫస్ట్ టైం అనమాట. అంటే ఎవరికైనా కూతురు మీద ప్రేమ ఉంటది. కానీ కూతురు మీద ప్రేమ కాకుండా అల్లుడి మీద అల్లుడి మీద కామంతో కూతురిని చంపేసింది తల్లి. ఇలాంటి తల్లులుగానే ఉంటారు. అది భాగ్య వాళ్ళ నాన్నకు తెలిసిన తర్వాత భాగ్య వాళ్ళ అమ్మని బాగా కొట్టాడు. ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళి అంటే పంపించేసాడు. ఇంట్లో ఇంకా రానివ్వలేదు భాగ్య వాళ్ళ అమ్మని. భాగ్య వాళ్ళ అమ్మే ఇంకా పిచ్చిదానిలా అటు ఇటు తిరిగేది. ఇదన్నమాట స్టోరీ. స్టోరీ మీకు నచ్చిందా లేదా అని కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.